హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ టమాటా రోటి పచ్చడి. చాలా రుచిగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండ్లి పెట్టుకొని పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన పచ్చిమిర్చిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే బాండ్లీలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసి కొంచెం ఆయిల్ కూడా వేసుకొని బాగా మగ్గించుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి రోటి పచ్చడి. జ్వరం వచ్చి నోరు బాగాలేనప్పుడు ఈ పచ్చడి తిన్నామనుకోండి చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు బాగా మగ్గిపోయాయండి, ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో టమాటాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేయండి, బాగుంటుంది, తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా టమాటాలు కూడా సగం మగ్గిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం చింతపండుని యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా మెత్తగా మగ్గించుకోవాలి. ఇలా బాగా మగ్గిన ఈ టమాటా ముక్కల్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ టమాటాలు, బెండకాయ, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా బాగా చల్లారిన తర్వాతనే పచ్చడి రుబ్బుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఐటమ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, క్షణాల్లో చేసేసుకోవచ్చు పచ్చడి. ఇప్పుడు రోలు సిద్ధం చేసుకొని ఫస్ట్ అయితే పచ్చిమిర్చి, రాక్ సాల్ట్ వేసుకొని నూరుకోవాలి. ఇవి బాగా మెదిగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఫ్లేవర్ చాలా బాగుంటుంది పచ్చడిలో, తప్పకుండా జీలకర్ర అయితే మర్చిపోకుండా వేసుకోండి. వెల్లుల్లి వెల్లుల్లిని కూడా బాగా దంచుకోవాలి. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసేసుకొని వీటిని కూడా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసి మరి కాసేపు రుబ్బుకోవాలి. నేను రాగి సంకటి కాంబినేషన్గా ఈ పచ్చడి చేశాను. రైస్లో కూడా బాగుంటుంది, రాగి సంకటిలోకి అయితే సూపర్ టేస్ట్ అండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మరి కాసేపు ఈ పచ్చడిని రుబ్బుకోవాలి.
అంతేనండి, ఎంతో టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇలా నూరుకున్న పచ్చడిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం like, share and subscribe. Thank you for watching. Bye bye.